ప్రాజెక్టులో భూములు కోల్పోయిన డబ్బులు మేము ఇక్కడ పెట్టినాం సార్. పెట్టినాక మా గ్రామ లీడర్లు అందరినీ ఆశ్రయించినా మాకు ఏ లీడర్ సహకారం చేయలేదు. ఊర్లో అంటే ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీలు కానీ అందరూ మాకు సహకరించినా ఎవరు మాకు సహకారం చేయలేదు. సహకారం చేయకపోతే పర్వతాలన్న మా ఊరి అల్లుడు, ఆయన కలిసి అన్న మా ఊరి పరిస్థితిలో ఉంది, ఎవరు పట్టించుకోలేరు, చాలా మంది చనిపోతున్నారు, ఇబ్బందికరమైన భూములు కోల్పోయి కనీసం ఇల్లు కూడా లేని ప్రజలు ఉన్నారు. ముసలోళ్ళు సార్, అడక తినడాయన మా నాగర్ జనార్దన్ రెడ్డి అంటే ఆయన ఒక ఊర్లో అన్నం పెడుతుండే, కనీసం ఇప్పుడు అన్నం కూడా పెట్టకుండా అయ్యారు. వాళ్ళు అడుగు తిన్న డబ్బులు, పింఛన్ డబ్బులు కానీ 60,000 పెట్టిన సార్, అవి కూడా ఇప్పియలేదు సార్. అవి పింఛన్ డబ్బులు కూడా అవి కూడా ఇవ్వలేదు సార్. ఇంకోటి దుర్భాగ్యం అంటే మన సార్, మన దగ్గర జవాను యాక్సిడెంట్ లో చనిపోతే 30 లక్షల డబ్బులు వచ్చినాయి సార్ జవాన్కు. ఆ 30 లక్షల డబ్బులు కూడా అతని దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అవి కూడా ఇవ్వలేకపోయింది సార్. లాస్ట్ కు మన దేశ జవాన్ చనిపోతే
సాయిబాబా సేటు అనేట ఆయన బ్యాంకా?
Finance sir.
Finance company.
Finance సంస్థ అట్లా పెట్టడం జరిగింది సార్. ఎవరు సాయం లేదు. పర్వతాలన్నా నేను చేసి 2-3 సంవత్సరాల నుంచి తిప్పలు పడుతున్నాం. కేసు చేయించినాం. కేసు చేయించినాక కూడా కేసులు చేయించాం సార్. కేసులు చేయించినాక పోలీసులను ఆశ్రయిస్తే మేము ఇట్లా పని చేస్తాము, తొందరలో మీకు డబ్బులు ఎంత చేస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇప్పటికి 2 సంవత్సరాలు గడిచినా కానీ మాకు ఎలాంటి అవి లేవు సార్. 9 మంది చనిపోయిండ్రు. చనిపోయిన కూడా మన సార్ ఒక అమ్మాయి పెద్ద మనిషి అయి మూలన కూర్చుంటే తండ్రి లేడు, మూలన కూర్చున్న ఫోటో తీసుకొచ్చి చూపిస్తే కూడా 1,00,000 రూపాయలు ఇచ్చేది కూడా ఇవ్వలేకపోయారు సార్. ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. మీరు ఏం చేసుకోవాలి చేసుకోమని చెప్పి అవి చేసుకుంటూ పోయింది సార్. ఇంకొక విషయం ఏంటంటే ఒక అబ్బాయి మతి స్థితి కోల్పోయి యాసిడ్ తాగిండు సార్. తల్లి కూలిపోతే బట్ భర్త లేడా మేము పాప ఉంటే పెళ్లి చేసి ఒక బాబు ఉన్నాడు. బాబు ఇంటికాడ వచ్చిపోతే దాదాపు 15-20 సంవత్సరాలు కానీ కొంచెం మైండ్ ఖరాబ్ ఉన్నాడు అతను. ఆయన ఎవరు లేని పరిస్థితిలో, ఆయన కూలిపోయిన పరిస్థితిలో యాసిడ్ తాగుతున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఈయనే మరికల్లో ఉంటారు సార్. ఆయన పేషెంట్ రాలేదని చెప్పి తీసుకురాలేదు, మీరు తీసుకురాలేదని చెప్పి. అట్లా చాలా మంది చనిపోయిన 90 మందికి మీద చనిపోయారు సార్. చనిపోయిన వాళ్ళ దినాలు కట్టు కూడా ఇవ్వలేదు సార్. 90 మంది పైన పైచిలుకుంటారు సార్ మొత్తం బదులు. కొంతమంది పక్షవాతం కూడా వచ్చింది సార్, ఇక్కడనే ఉన్నారు సార్. పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా ఒక ఇద్దరు వ్యక్తులు ఇక్కడనే ఉన్నారు సార్. ఆయన భూమి పోయింది, ఏం లేదు సార్. ఆయన ఒక కొడుకుంటే ముగ్గురు మనవాళ్ళు, ఆయనకి ఏం లేదు సార్. పరిస్థితి కూడా కుంట భూమి కూడా లేదు సార్. ఇక్కడ ప్రాజెక్ట్ కూడా ఉంది భూమి కూడా.